హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని టిప్స్ చూపిస్తున్నానండి. దానిలో ఫస్ట్ది, ఇలా మిక్సీ జార్ అనేది కొన్ని రోజుల తర్వాత ఆ క్యాప్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఆ జార్లో ఏదేసినా కూడా పక్క నుంచి కారిపోతూ ఉంటుంది. అలా కారిపోవడం వల్లే మిక్సీ జార్ అనేది ఎక్కువ రిపేర్ వస్తూ ఉంటుంది. అలా పక్క నుంచి కారిపోకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. బాగా లూజ్ అయిపోయింది అనుకున్నప్పుడు మనకి హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదండి, అది శుభ్రంగా కడుక్కొని ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఆ మూతకు అనేది అడ్జస్ట్ చేసి వేసేసేయండి. ఆ హెయిర్ బ్యాండ్ అనేది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి అది బాగా సెట్ అయిపోతుందండి. దానికి మనకి మిక్సీ జార్లో మనకి ఏదైతే చట్నీ కానీ లేదంటే పిండి కానీ ఏదైనా మనం వేసుకున్నప్పుడు అది ఆ పని అయిపోయిన తర్వాత ఆ హెయిర్ బ్యాండ్ కూడా మనం వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ క్యాప్ అనేది బాగా చాలా టైట్గా ఉంటుంది. ఇలా మనకి పక్క నుంచి వచ్చేసినప్పుడే రిపేర్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుందండి. అది కారణం కాదు కానీ కింద మిక్సీలో కూడా కారిపోతూ ఉంటుంది, పక్కన గోడలంతా కూడా చిందిపోతూ ఉంటుంది. మీరు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, అస్సలు చిందదు. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి ఫ్లాస్కోలు దాంట్లో పాలు పోసినా లేదంటే టీ పోసినా కూడా అప్పటికి వేడిగానే ఉంటాయి. కానీ ఇంకా ఇది అవసరం లేదు పక్కన పెట్టేద్దాం అనుకున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత చూస్తే అదొక రకమైన స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. మళ్ళీ మనం ఏదైనా యూజ్ చేయాలన్నా కూడా బాగా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా మంచి స్మెల్ రావాలి అని అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. యాలుక్కాయలు ఉంటాయి కదండి, అలాంటి యాలుక్కాయలు నాలుగు తీసుకోండి. తీసుకొని మొత్తం చితక్కొట్టాల్సిన అవసరం లేదు, లైట్గా అలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దాంట్లో వేసేసేయండి. కానీ ఫ్లాస్క్ అనేది శుభ్రంగా కడుక్కొని క్లాత్తో తుడుచుకొని పెట్టుకోవాలండి. అలా తడి తడిగా కానీ ఆరకుండా కానీ అస్సలు పెట్టకూడదు. ఇలాంటివి కింద కూడా ఓపెన్ వస్తాయి కాబట్టి కింద కూడా బాగా నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇలా తుడుచుకున్నాక కొంచెం ఆరిపోయింది, ఇంకా తేమ ఏమో లేదు అని అనుకున్నప్పుడు ఆ యాలుక్కాయలు అనేవి దానిలో వేసేసుకొని మనం పెట్టేసుకున్నామంటే అసలు మళ్ళీ ఎప్పుడు తీసినా కూడా ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాగా మనకి బొప్పాస్కాయలు కానీ లేదంటే పుచ్చకాయలు కానీ కొంచెం బారుగా ఉన్నవి కోసి ఫ్రిడ్జ్లో పెట్టాలంటే స్పేస్ ఎక్కువ ఆక్రమించేస్తూ ఉంటుంది. పైన మూత కూడా ఉండకపోవడం వల్ల దానికి ఆ స్మెల్ అనేది ఫ్రిడ్జ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. వేరే ఐటమ్స్ కూడా అదే స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అలా స్మెల్ అనేది ఫ్రిడ్జ్ ఎక్కువ పీల్చేస్తూ ఉంటుందండి. ఇలా ఆ దోసకాయ కానీ ఈ బొప్పాస్కాయ కానీ ఇలాంటివి స్మెల్ అనేది ఆ ఫ్రిడ్జ్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అలా కాకుండా దానికి సరిపడా ఇలా ఏదైనా బాక్స్ మూత ఒకటి తీసుకుని దాని మీద అలా పెట్టేసేసేయండి. కింద కూడా దానికి సరిపడా ఒక గిన్నె పెట్టుకున్నారంటే స్పేస్ అనేది అసలు ఎక్కువ ఆక్రమించదు. ఆ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు కూడా ఆ స్మెల్ అనేది అసలు రాదండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం పాలు తొందరగా తోడుకోవాలి అని అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి.
పాలల్లో మీరు గట్టిగా ఉన్న పెరుగును మాత్రమే వేయండి. వేసి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా విస్కర్తో బాగా చిలకండి, బాగా నురుగులాగా వస్తుంది పైకి. ఇలా మనం చిలకడం వల్ల ఆ పెరుగు అనేది గడ్డగడ్డగా ఉండకుండా మొత్తం ఆ పాలంతా కూడా కలుస్తాయండి. ఇలా కలవడం వల్ల పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది. ఆ తర్వాత గాలాడకుండా ఇలా ఒక కుక్కర్ తీసుకోండి. మీ దగ్గర ఉన్న సైజుని బట్టి ఆ కుక్కర్ ఒకటి తీసుకొని ఆ కుక్కర్లో వాటర్ ఏం లేకుండా మీరు తోడేసిన పాల గిన్నె పెట్టండి. చాలా తొందరగా పెరుగు అనేది తోడుకుంటుంది. ఒకసారి పెరుగు తొందరగా తోడుకోవాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎండాకాలం కాబట్టి కొంతమంది ఇళ్లలో పిల్లులు బెడద ఎక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఇది మంచి టిప్పు. మనము విండోస్ ఓపెన్ చేసినా కూడా మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి ఆ గిన్నె అనేది బయట కనిపించదండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి చీరలకి కవర్లు అనేవి కొంటుంటాం కదా, అలా ఏం అవసరం లేదండి. పాతవి చున్నీలు ఉంటాయి కదా, కాటన్ చున్నీలు ఒక రెండో మూడో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. అవి నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ముప్పా వంతుకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల రెండు పాకెట్స్ అనేవి ఉంటాయండి. ఎక్స్ట్రా బయటకు ఉన్నది మాత్రం దానికి కవర్ కింద మనం ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇది చూపిస్తున్నాను చూడండి, ఇది చిన్నది కవర్ వస్తుంది, ఇందాక చూపించింది కొంచెం పెద్ద సైజు వస్తుంది. ఏం లేదండి, ఒక స్టిచ్ చేస్తే చాలు ఈ కవర్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కొక్క దానిలో కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ శారీస్ వరకు పడతాయి. పెద్ద చున్నీ అయితే కనుక ఫిఫ్టీన్ శారీస్ పడతాయి, కొద్ది చిన్నది అయితే కనుక టెన్ టు ట్వెల్వ్ శారీస్ పడతాయి. ఇది ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది మన ఛానల్లో ఉందండి. ఇది ఫోల్డింగ్ కూడా చాలా ఈజీ అండి. ఒకే ఒక స్టిచ్ చేత్తో కూడా కుట్టేసుకోవచ్చు. ఫోల్డింగ్ చేసేసి ఒక కుట్టేస్తే సరిపోతుంది. దీనికోసం కట్ చేయాల్సిన అవసరం లేదు, మెషిన్ కూడా అవసరం లేదు, చేత్తో వేసేసుకోవచ్చు. నాలుగు మడతల మీద చున్నీ తీసుకొని ఒక కుట్టేసేస్తే సరిపోతుంది. బ్లౌజెస్ కూడా దీనిలోనే పెట్టేసుకోవచ్చు. రెండు అరలు ఉంటాయి దీనిలో. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనకి దానికోసం సపరేట్గా కవర్లు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. బీరువాలో స్పేస్ ఎక్కువ లేదు అని అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. పాతవి మనకి పనికిరాని ఆ చున్నీలతోనే మనం చాలా విధాలుగా తయారు చేసుకోవచ్చండి. దానిలో ఇది ఒకటి. మనం ఇలా నాలుగైదు చున్నీలతో తయారు చేసుకున్నామంటే వర్క్ శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, డైలీ యూజ్ శారీస్ కానీ ఇలా నాలుగు రకాలుగా పెట్టేసుకోవచ్చు. స్పేస్ అనేది చాలా కలిసి వస్తుందండి మనకి. ఒక్కొక్క దీనిలోనే మనకి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ శారీస్ వరకు పడతాయి అంటేనే మీరే అర్థం చేసుకోండి, అంత బాగా ఇది యూజ్ అవుతుంది. ఇది శారీసే కదండి, డ్రెస్సులు కానీ లేదంటే మామూలు షా ప్యాంట్ షర్ట్లు కానీ ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఈ చున్నీ ఫోల్డింగ్ ఎలా చేయాలో అర్థం కాకపోతే కనుక మన ఛానల్లో వీడియో ఉందండి, ఒకసారి చూడండి.
ఇలా అన్నీ ఒకే దానిలో కనుక మనం పెట్టేసుకున్నట్లయితే స్పేస్ అనేది చాలా కలిసి వస్తుందండి. ఇలా శారీస్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత మనకి ఇంకో పాకెట్ ఉన్నాను కదండి, దానిలో ఈ పైన కవర్ అనేది క్లోజ్ చేసుకుంటే మీరు కింద పడినా ఎక్కడికైనా ట్రావెలింగ్కి తీసుకెళ్ళినా కూడా అస్సలు జారదు. మనకి బీరువాలో పెట్టినా కూడా కొన్ని కొన్ని చీరలు జారిపోయి కింద పడిపోతూ ఉంటాయి. అలా అసలు ఆ ప్రాబ్లమే ఉండదండి దీనికి. ఒక్కొక్క దానిలో అలా పెట్టేసి మనకి ఇలా పెట్టేసుకున్నామంటే ఒక చిన్న సైజు పిల్లోలాగా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి కొద్దిగా చిన్న సైజు అండి. దీనిలో వర్క్ శారీస్ కానీ లేదంటే ఇంకో ఏదైనా సరే మనకి వేరే ఇంకేదైనా శారీస్ పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక ఇలాంటి చిన్న దానిలో పెట్ట పెట్టేసుకోవచ్చండి. మనకి చున్నీ సైజుని బట్టి ఇది కవర్ అనేది రెడీ అవుతూ ఉంటుంది. ఇది ఒకసారి తయారు చేసి పెట్టేసుకున్నామంటే ఎప్పుడైనా కూడా మనం పైన కవర్ అనేది వాష్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికోసం బీరువాలోనే పెట్టాల్సిన అవసరం లేదు. శారీస్ అనేవి బీరువా లేని వాళ్ళు, కబోర్డ్స్ లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. మనం శారీస్ బయట పెట్టినా కూడా ఒక్కొక్కసారి దుమ్ము పట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక మనం పెట్టుకున్నామంటే మనకి తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది, దుమ్ము అనేది అస్సలు పట్టదు. మీరు ఇలా తయారు చేసి పెట్టేసుకున్నారంటే ఎప్పుడన్నా కావాలంటే దుమ్ము పడినా కూడా పైన కవర్లు అనేవి మనం ఆ ఉతికేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, అన్ని శారీస్ కూడా రెండిట్లో నేను సర్దేశాను. ఎవరికైనా సరే కబోర్డులు లేవు, బట్టలు పెట్టుకుంటానికి ఇబ్బందిగా ఉంది అని అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎన్ని బట్టలైనా సరిపోతాయి, దుమ్ము అనేది అస్సలు పట్టదు. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి మనం బయట ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అని అనుకుంటే హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే సూట్ కేసులో కానీ పెట్టుకోవాలంటే అవి చెల్లిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పాతది పిల్లలది సాగిపోయిన సాక్స్ ఒకటి తీసుకోండి. తీసుకొని మీ హ్యాండ్కి అది వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారే కాదండి, ఒక ఆరు గాజులు ముందు వేసుకోండి. ఇలా మొత్తం చేతికి ఫుల్గా ఎక్కించుకోకుండా హాఫ్ వరకు ఎక్కించుకోండి, నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా. తర్వాత ఇంకొక ఆరు తీసుకుని ఎక్కించుకోండి. అలా సగం వరకు ఎక్కించిన తర్వాత వెనక నుంచి రివర్స్ చేసుకుంటూ వచ్చేసేయండి. అలా రివర్స్ చేసిన తర్వాత ముందు కొంచెం ముందుకు లాగేసేసేయండి. అలా లాగడం వల్ల ఆ బ్యాంగిల్స్కి గ్రిప్ అనేది బాగుంటుందండి. సాక్స్ రెండు ప్యాట్లు ఉండడం వల్ల మీకు ఎక్కడ పెట్టినా కూడా ఆ గాజులు చాలా సేఫ్గా ఉంటాయి. మీరు ఇప్పుడు ఆ సూట్ కేసులో పెట్టినా లేదంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టినా కూడా ఎక్కడన్నా తగిలి చెల్లిపోతే ఏమన్నా భయం ఉండదు, అంత స్ట్రాంగ్గా ఉంటాయి. ఎందుకంటే అది క్లాత్ రెండు ప్యాట్లు ఉంది, ఎటు అటు కూడా సేఫ్టీ ఉంది కాబట్టి. ఇలా పిల్లలవి సాగిపోయిన సాక్సులు ఇంట్లో ఉంటానే ఉంటాయి కాబట్టి మీరు ఎన్ని డజన్లు అయితే తీసుకెళ్ళాలనుకుంటున్నారో అన్ని డజన్లు ఇలా పెట్టుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఈ సమ్మర్ హాలిడేస్కి ఎక్కడికో చోటుకి వెళ్తూనే ఉంటాము. అలాంటప్పుడు ఇలా టూత్ బ్రష్లు తడివి మనం హ్యాండ్ బ్యాగ్లో వేయడమో లేదంటే సూట్ కేసులో వేసేయడమో చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఇలా కవర్లో కనుక మనం ఒక్కొక్క బ్రష్ ఒక్కొక్క దానిలో పెట్టేసుకుని టంగ్లర్ కూడా దానిలో పెట్టేసేసుకుని మనం ఫోల్డ్ చేసేసామంటే తడి కూడా ఒకదాని నుంచి ఇంకోటి అంటుకోదు.
ఇలా ఫోల్డ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. వేసుకుని మీరు హ్యాండ్ బ్యాగ్లో కావాలంటే హ్యాండ్ బ్యాగ్లో, లేదంటే సూట్ కేసులో కావాలంటే సూట్ కేసులో డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చండి. ఇంకా బట్టలు తడిచిపోతాయేమో, ఇది ఒక బ్రష్ ఇంకో బ్రష్ టచ్ అవుతుందేమోనన్న మనకి ఆ ఫీలింగ్ అనేది ఉండదు. ఇంటికి రాగానే ఓపెన్ చేసి పెట్టేయండి, అలా తడివి పెట్టకూడదు. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.